VEMULAWADA పట్టణంలో అనుమతులు లేకుండా పుట్టగొడుగుల్లా వెలుస్తున్న ప్రైవేటు పాఠశాలపై వెంటనే చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో వేములవాడ ఎంఈఓకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా బీఆర్ఎస్వీ నియోజకవర్గ నాయకులు పోతు అనిల్ కుమార్ మాట్లాడుతూ వేములవాడ పట్టణంలో ఎలాంటి అనుమతులు లేకుండా పాఠశాల నడిపిస్తూ లక్షల్లో ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థులకు సరైన ఆట స్థలంలో మౌలిక వసతులు కల్పించకుండా అధిక ఫీజులు వసూలు చేస్తూ తల్లిదండ్రుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తూ అనుభవం లేని కనీస విద్యా అర్హతలు లేని వారిని ఉపాధ్యాయులుగా నియమించి విద్యకు భ్రష్టు పట్టిస్తున్నారు. వెంటనే ఫీజు బోర్డును ప్రతి పాఠశాలలో ఏర్పాటు చేసేలా ప్రతి పాఠశాల సందర్శించి చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ధర్నాలు చేపడతామని మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు తుమ్మల దిలీప్, రాకేష్, సందీప్, ప్రమోద్, వేణు తదితరులు పాల్గొన్నారు.
వాస్తవానికి మీరు చెప్పాను ఓపెన్ మీరు, ఎందుకంటే మనం అంతా ఇక్కడ ఇక్కడే ఉండే.
ఈరోజు వేములవాడ పట్టణంలో పుట్ట గొడుగుల్లా వెలుస్తున్నటువంటి ఎలాంటి పర్మిషన్ లేకుండా వెలుస్తున్నటువంటి ప్రైవేటు పాఠశాలపై వెంటనే చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా కనీస విద్యార్హతలు లేకుండా, కనీసం ఉపాధ్యాయులు విద్యార్హతలు లేకుండా వాళ్ళకి విద్యా బోధన చేస్తున్నటువంటి ప్రైవేట్ పాఠశాలపై చర్యలు తీసుకోవాలని ఎంఈఓ గారికి ఇప్పుడే ఫిర్యాదు చేయడం జరిగింది. వేములవాడ పట్టణంలో కనీసం ప్లే గ్రౌండ్ లేదు, కనీసం ఎలాంటి వసతులు, మౌలిక వసతులు లేకుండా స్కూల్ ఎలా నడుస్తున్నాయని చెప్పేసి తల్లిదండ్రులు ఆరాధీయాల మీరన్న. ఈరోజు వానాకాలం, వర్షాకాలం, పారిశుద్ధ్య లోపం, ఎన్నో దోమలు, ఎన్నో వైరస్లు వస్తున్నాయి మనకి ఇప్పుడే, అంటువ్యాధులు లాంటివి. వెంటనే ఎంఈఓ గారు చర్యలు తీసుకోవాలని చెప్పేసి, మా ప్రైవేట్ పాఠశాలపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అధిక ఫీజులు వసూలు చేస్తూ ఇరవై ఐదు శాతం, ముప్పై శాతం అని చెప్పేసి కన్స్ట్రక్షన్ చేస్తున్నాం అని చెప్పేసి ఫీజులు దొబ్బుతూ ఈరోజు ప్రైవేట్ పాఠశాల వేములవాడ పట్టణంలో ప్రతి ఒక్క ప్రైవేట్, ముఖ్యంగా సుబ్రహ్మణ్యం నగర్లో వేసినటువంటి ఒక పాఠశాలను వెంటనే చర్యలు తీసుకోవాలి. పాఠశాలకు పేరు కూడా దాని పర్మిషన్ కూడా లేదు. పర్మిషన్ లేకుండా మీరు బోనాలు తిత్తురు, అవి తిత్తురు, ఏంటి ఏంటో పిల్లలకు చదువు చెప్పమంటే ఆ పండుగలు చేసుకుంటూ విద్యార్థులు తల్లిదండ్రులు వేధిస్తున్నారు ఇంటికాడ. దయచేసి ప్రైవేట్ పాఠశాలపై చర్యలు తీసుకోవాలని మీ ఎవరికి ఫిర్యాదు చేయడం జరిగింది. మా బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో వెంటనే మీరు ఇట్లా చర్యలు తీసుకోకపోతే మా బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలు చేపడతామని చెప్పడం జరుగుతుంది.